విహారీ లక్ష్మి వాళ్ళు బయలుదేరిపోయి ఉంటారు. విహారీ బ్యాగ్ వేసుకుని బయటికి రావడంతో ఇంకా వెళ్ళొస్తాం మామయ్య అని విహారీ చెప్తూ ఉంటాడు. అలాగే అల్లుడు గారు అని ఆదికేశవులు గౌరీ చెప్తారు. నాన్న నేను అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను, జాగ్రత్తగా ఉండండి నాన్న అని లక్ష్మి కూడా చెప్తూ ఉంటుంది. ఇంకా ఆలోపు వాళ్ళు బయటికి వచ్చేసరికి ఊరి జనాలంతా ఆదికేశవులు ఇంటి దగ్గరికి వస్తారు. అల్లుడు గారు ఏంటి మీరు అప్పుడే బయలుదేరిపోయారా? మేము తప్పుగా అర్థం చేసుకొని మిమ్మల్ని అపార్థం చేసుకొని మిమ్మల్ని చాలా అవమానించాం అల్లుడు గారు. మా కోపాన్ని చూశారు కానీ మా ప్రేమని చూడలేదు కదా. మా ఊరి అల్లుడిని మేము ఎలా ఎంత ప్రేమగా చూసుకుంటామో మీకు కూడా తెలియాలి కదా అల్లుడు గారు. మా అభిమానాన్ని కూడా మీరు చూసిన తర్వాతే వెళ్ళాలి ఇక్కడ నుంచి అని బలవంతం పెట్టడంతో ఇంకా ఊరి జనాలందరూ అలా అడుగుతూ ఉంటే ఆదికేశవులు కూడా అవును అల్లుడు గారు, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాము, మా కోపాన్ని మాత్రమే చూశారు, మా ఆతిథ్యాన్ని కూడా మీరు చూసే వెళ్ళాలి అల్లుడు గారు, ప్లీజ్ ఒక ఉండండి అని బ్రతిమలాడడంతో ఇంకా విహారీ లక్ష్మి అలాగే అని ఉండిపోతారు. ఇంకా ఆ తర్వాత ఆదికేశవులు విహారికి నలుగు పెట్టి స్నానం చేయించడానికి మొత్తం అన్నీ రెడీ చేసి ఉంటాడు. ఇంకా తలకి మర్దన చేద్దామని ఆయిల్ తీసుకుంటూ ఉంటే ఇవన్నీ ఇప్పుడు అవసరమా మామయ్య గారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. తప్పకుండా చేయాలి అల్లుడు గారు, మా ప్రేమని కూడా మీకు చూపించాలి కదా అని ఒక పట్టు పడదాం కూర్చోండి అని ఆయిల్ తీసి తలకి మసాజ్ చేస్తూ ఉంటాడు. ఆ ప్రేమను చూసి విహారీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆదికేశవులు కూడా చాలా సంతోషంగా విహారికి నలుగు పెడుతూ ఉంటాడు.